ఎలా జరిగింది?
ఏం అడుగుతావులే, నా సూదిలో దారం ఎక్కించడానికి అరగంట కష్టపడ్డాడు మా ఆయన.
చివరికి ఏమైంది? దూరిందా లేదా సూదిలో దారం?
దూరిందిలే మెల్లమెల్లగా.
వావ్, ఎన్నిసార్లు వేశాడు కుట్లు?
2 గంటల్లో 5 సార్లు.
2 గంటల్లో అన్నిసార్లా?
మా ఆయనకి దారం ఎక్కించిందే నిద్ర పట్టదు అంటే నాకు కూడా అదే అనుకో.
సంగీత, రావచ్చా?
రావే, ఏంటి కొత్తదానిలాగా అలా అడుగుతావు? రా, రా, కూర్చో. జాకెటే ఇందాక నుంచి ట్రై చేస్తున్నా, ఈ సూదిలో దారం ఎక్కట్లేదు.
ఏది నా చేతికి ఇవ్వు, నేను ఎక్కిస్తాను.
ప్రయత్నించు.
ఓకే.
అవును కానీ ఏంటి కొత్త రూల్స్ పెట్టుకున్నావు? రావచ్చా అని అడిగి వస్తున్నావు ఈ మధ్య.
ఈరోజు మీ ఆయన సెలవు కదా, ఏ టైంలో ఎలా ఉంటారా అని అందుకే అడిగి వచ్చా.
భలేదానివే నువ్వు.
పెద్ద భలే జోక్ చేస్తున్నావే నువ్వు కూడా.
నువ్వు తొందరగానే ఎక్కించావే సూదిలో దారం. మా ఆయన నా సూదిలో దారం ఎక్కించడానికి నానా తిప్పలు పడుతుంటాడు.
అవునా? మరి మీ మొదటి రాత్రి రోజు ఎలా జరిగింది?
ఏం అడుగుతావులే, నా సూదిలో దారం ఎక్కించడానికి అరగంట కష్టపడ్డాడు మా ఆయన.
అంత కష్టపడ్డాడా సూదిలో దారం ఎక్కించడానికి? చివరికి ఏమైంది? దూరిందా లేదా సూదిలో దారం?
దూరిందిలే మెల్లమెల్లగా.
తర్వాత ఏమైంది?
ఇంకేముంది, తర్వాత మెల్లగా కుట్టడం మొదలుపెట్టాడు.
ఎలా? మెల్లగానా స్పీడ్గానా?
ముందు మెల్లగానే మొదలుపెట్టాడు, ఆ తర్వాత కొద్ది కొద్దిగా స్పీడ్ పెంచాడు మా ఆయన దారాన్ని.
వావ్, ఎన్నిసార్లు వేశాడు కుట్లు?
2 గంటల్లో 5 సార్లు.
2 గంటల్లో అన్నిసార్లా?
అవును, ఇప్పటికీ సంద దొరికితే చాలు నా సూదిలో దారం ఎక్కిస్తూనే ఉంటాడు. ఎంత వద్దని మొత్తుకున్నా విననే వినడు.
మీ ఆయన మంచి రసకుడే అన్నమాట. అలా మొదటి రోజే మీ ఆయననే కొంగున ముడేసుకున్నావు అన్నమాట.
అవును, మొదటి రోజే మనం కట్టుకున్న మొగుణ్ణి ఆ కట్టుకొని మన కొంగున కట్టేసుకోవాలి. అప్పుడే మన చుట్టూ తిరుగుతారు. లేకుంటే కొద్ది రోజులకే మనమంటే మోజు తీరిపోయి పాతబడిపోతాం. అప్పుడు మనకి దూరం దూరంగా ఉంటారు. అందుకే నీ మొగుడికి కోఆపరేట్ చేయి, ఎలా చేయమంటే అలా చేయి.
అలాగే సంగీత. అవును, పెళ్ళై 10 ఏళ్ళైనా కూడా మీ ఆయన ఇప్పటికీ సూదిలో దారం ఎక్కిస్తున్నాడా?
అవును, నా సూది ఇప్పుడు దబ్బనమైనా ఇంకా అదే జోరుగా కొట్టడం, అదే కుట్టడం.
ఈ వయసులో కూడా మీ ఆయనకు అంత ఓపిక?
మా ఆయనకి దారం ఎక్కించిందే నిద్ర పట్టదు అంటే నాకు కూడా అదే అనుకో.
రోజైతే బోరు కొట్టదా? విసుగు అనిపించదా మీకు?
పిచ్చిదానా, ఆ పని బోరు కొడితే యవ్వనం వేస్ట్, విసుగు అనిపిస్తే ఆ జీవితం వరస్ట్.
బోరు కొట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటావు?
మనం రోజు పప్పే తినలేం కదా.
రోజు తినలేం కదా, రోజుకొక రకం కూరగాయలనే వండుకుంటాము, అప్పుడప్పుడు నాన్ వెజ్ కూడా తింటాము
కదా. ఆ పనిని కూడా ఏ పూట కాపూట కొత్త కొత్తగా రకరకాల పద్ధతిలో చేసుకుంటే బోరు కొట్టదు.
ఓహో, అందుకేనా మీ ఆయన కొంగు పట్టుకొని తిరుగుతాడు ఎప్పుడు.
భర్తను అలా కొంగున కట్టేసుకోవడం ఒక కళ. ఆ కళ తెలియని చాలా మంది దద్దమ్మలు చేతులారా వాళ్ళ సంసారాన్ని వాళ్ళే నిసారం చేసుకుంటూ అశాంతిగా అసంతృప్తిగా జీవిస్తున్నారు.
అయితే భర్త బయట సూదిలో దారం ఎక్కిస్తుంటే భార్యదే తప్పంటావు.
అవును, ఇంట్లో ఫుల్ భోజనం తనకి కావలసిన విధంగా అందిస్తే బయట ఏ మొగాడు పోడు. కాబట్టి తెలివిగా నీ భర్తని నీ వాడిని చేసుకో. సరే మరి, ఇలా అన్నానని ఏమనుకోకు. కేవలం నీ జీవితం గురించి, నీ సంసారం బాగుపడాలని ఇలా చెప్పాను, తప్పుగా అనుకోకు. సరే వెళ్ళిరా.
Thank you సంగీత, మరి వెళ్ళేస్తాను.
ఏంటో ఈ కాలం అమ్మాయిలకి అన్ని సందేహాలే, ఎలా కాపురం చేస్తున్నారో ఏమో.